ఏ కళ్ళు ఎత్తడో పొద్దుందాకా కట్టం చేసి కట్టం చేసి ఇంటికి వచ్చినావా?
ఆ ఆ
మూల కూర్చుంటే పొద్దుందాకా బగ్గ కట్టం చేస్తాడు. దిక్కువల్లి ముండ కొడుకు పవ మీద పవ పవ మీద పవ వేసుకుని ఇంటికి వస్తాడు.
ఆ ఆ ఏయ్ ఏయ్
అచ్చినోడు మనసుకంటే ఏమనిపోయేది? అచ్చినోడు అంటాడే, ఏయ్ ఆకలి అయితే అన్నం పెట్టు.
ఆ
పొద్దుందాకా పోయి వచ్చినవ్వ కంచంలో అన్నం తీసుకొచ్చి ముందర పెడితే బగ్గదా అయిన మైకంలో మీదకి చూస్తాడు, కింద కలుపుతాడు.
ఆ
నా అయ్యా పల్లెం ఎక్కడున్నది బాగా నువ్వు ఎక్కడ కలుపుతున్నావు అంటే రంది పడకు పెళ్ళమా కలపంగా కలపంగా పల్లెం అదే దొరుకుతాడు.
ఆ
ఏ దన్నం తిన్న అరుగు మీద మంచమే అంటాడు.
ఆ
పొద్దుగా లేచి చూస్తే వాడు మీద వండి తెలియదు, కింద వండే తెలియదు,
ఏయ్ ఏ మీద వండే తెలియదు.
మంచం మీద వండే తెలియదు, మంచం కింద వండే తెలియదు.
ఆ
భార్యను పీల్చి పిప్పి ఎత్తుంది మగజాతి.
ఏయ్ ఏయ్
అబ్బబ్బబ్బ నా బిడ్డ, ఇవల్ల ఈ రోజు పాడుబడ్డ శివశంభుని గుళ్ళల్ల పూజలు కడుతున్నావు నా బిడ్డ సుభద్రదేవి.
ఏయ్
ఇప్పుడే పూలోక పట్టమంతా ఇక చూడు అన్నుడు మారు కొట్టి మారు ఏషమేషుడు దేవుడైన.
ఆ
ఏడవ సంఖ్యకి వెళ్ళమంటే ఎండు జోలె, కుడి సంఖకు పందు పట్టే పౌడు జోలె, రిక్కల శూలము చక్కని జంగమయ్య గనగన గనగన గంటలు కొట్టుకుంటూ బొమ్మము శంకులు పట్టుకొని అయ్యో దేవదేవుడు ఉన్నాడే ఆ దేవా జంగమా, అయ్యో దేవదేవుడు ఉన్నాడే
ఆ ఆ దేవా
దేవుడు ఉన్నాడు. అయ్యో గనగన గంటలు ఆ గంట కొడతా ఉన్నాడు.
గనగన గంటలో గంట కొడతా ఉన్నాడు.
అయ్యో పోమురా తెంగులో తెంగు పడతా ఉన్నాడా.
ఓమూల చెంగులో చెంగు కొడతా ఉన్నాడు.
గనగన గనగన గంటలు కొట్టుకుంటే గదుడు భగవంతుడు పాడుబడ్డ శివశమ్మని గుల్లల్లో ఏరవచ్చనేవే.
ఓం నమః శివాయ నమః.
పాడుబడ్డ శివశమ్మని గుల్లల్లా సుభద్రదేవి లేని తపస్సు పట్టింది.
ఓం నమః శివాయ నమః.
బా నీ బుద్ధి మెచ్చిన నీ ముఖం ముద్దు ఉన్నది కాని బిడ్డని గుణమెత్త పాడు పట్టదు. నిజంగా లోకమా, పెయి మంచుకుంటే ఇంత పొయ్యి మంచుకుంటది, ఇంత పొయ్యి మంచుకుంటే పెయ్యి మంచుకుంటది.
గట్టెట్లా?
గట్టెత్త అంటే పొద్దుగా లేచి స్నానం చేసి అద్దం కాడ కూకుంటే తీరొక్క లవ్లీ పెట్టుకుంటా, దిద్ది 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 ఉన్న టైం అంతా పెయికే ఒడిసే. అది పొయ్యి కాడికి ఎప్పుడు పోతుంది, ఎప్పుడు చదువుతుంది, ఎప్పుడు చూడు పొయ్యి కాడ దొబ్బుతో బీగలే పాడబడతాయి, రోత ఓబలింతది.
ఆ
మరి దీని ముఖం ముద్దు ఉన్నది కానీ దీని గుణం ఎట్టుందో ఒక్కసారి స్కాన్ చెయ్యాలి.
ఓం నమః శివాయ.
ఓరి అయ్యయ్యో నా బిడ్డో దయగల్లా ఓ బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్ల నా బిడ్డ.
భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి.
ఏయ్ ఏయ్ ఏయ్. ఓం నమః శివాయ నమః.
ఓం నమ శివాయ నమ. కొమురవెల్లి మల్లన్నకు ఐబీ ఫుల్బాటలాయ నమ.
ఓని కగ్గిదలుగా దిక్కు వల్లే ఉండ.
ఓ ముండా, కొర్రెలు మళ్ళీ ఫుల్ బాటిల్ తాగుతాడే.
మరి ఏం తాగుతాడే?
ఆ తాగుతాగా ఓసుకోటు తాగుతాడు కావచ్చు.
అవ్వా ఎంత మంచిగా నీకు.
ఐపి తాగుతారట, ఓసి తాగుతారా వీళ్ళ దౌడల దగ్గర వాడ. ఇప్పుడు మీరేం తాగుతారు?
శివాయ నమః.
ఓం నమ శివాయ నమ. ఎములాడ రాజన్నకు డజన్ కోడిగుడ్లాయ నమ.
ఓ ముండా, ఇంకా ఎవడా రాజా కోడిగుడ్లు తింటాడే?
ఓ లంజ.
ఎగ్గులు తినుకుంటే పిక్కులు అవుతుంది ఇదిగా.
అయితే ఏం
మీ గుడ్లు వలిగిపోను, మీ గుడ్లు ఇచ్చుకపోను, మీ గుడ్లు సీ గుడ్లు గాను
ఏ ఏం గుడ్లు?
ఏం గుడ్లు?
అంటలేదురా కోడిగుడ్లట.
ఆహా,
ఇక కోడిగుడ్లు ఎందుకు తింటున్నావు అంటే ఇక నావ నావ పోయిన సోమవారం ముఖ్యంగా నా కళ్ళకి వచ్చిండు ఎములాడ రాజన్న.
అబ్బా నువ్వు పతివాతవాని.
అంటే నువ్వు మంచిదాని అని ఇంకా ప్రతిభ ఎవరికి పోయిండ్రు ఈ ఊళ్ళే.
ఆ
అయితే ఇక రాత్రి వచ్చి పిల్ల పిల్ల రోజు బెల్ల బన్నాల పెడతారు. ఇక ఒక్కనాడన్నా డజన్ కోడిగుడ్డు ఉడికేసి నాకు నైవేద్యం పెట్టువా అని నా కళ్ళకి వచ్చి చెప్పిండు.
ఆ
ఇక గా ముచ్చట మొన్న చెప్పిన ముచ్చట ఇప్పుడు ఆదికి వచ్చింది. ఇక మైలారం కడ గదికే మొక్తన్నా. ఇక మైలారం మల్లన్న కూడా గవే కోడిగుడ్లు.
పురుగులు పురుగులు పడితే ఎత్తి పోస్టుడు రెండు రోజు డాంబర్ గోలు నోట్ చేసి పీకుతారు. ఇంటి ముందరికి ఎవరు వచ్చారు ఏమంటారు ఏది లేదు, లోపల కూర్చుండి బోబో అంటే పిల్లగల్లా అవుతారు ముండలాల బయటకు వెళ్ళురి.
ఓ దాసి, నేను రాత్రిలింగానికి నాకు బిడ్డ కావాలని రాత్రిలింగానికి మొక్కుతానా, నువ్వు ఏ లింగానికి మొక్కుతాను, ఏం పూజలు చేస్తానవే?
ఏ తీయవ మందింటే మానం పోతుంది.
ఎందుకో
ఈ రాత్రిలింగానికి పూజ కడితే పిల్లలు పుడతారా?
పుడతారే.
పుడతారా? చేసుకున్న లంజ కొడుకు మంచోడు అయితే ఏడాది వరకు ఒక్కళ్ళు
ఏ ముండగా చేసుకున్న మొగలు కొడుకు అంటాడు ఎక్కడన్నా.
ప్రేమకు లంజ కొడుకు అన్నా మంచిదే, లంబిడి కొడుకు అన్నా మంచిదే. లవ్వుకు లంజ కొడుకు ఎంతమంది తిడతారు? పూజ చేయక ఇక్కడికి వెళ్ళి బంద్ చేయి.
మరి ఏ లింగానికి ఏమంటావు?
తాత కూర్చున్నాడు చూడు కాలు కాలు వేసుకొని, ఆయన లింగానికి పూజ చేయి అవ్వ తోడు మళ్ళా ఏడ తిరగకుండా ఒక్కరి చేత పెడతాడు. ఆయన చూడు నా ఊరు చూడు అని పోతాడు.
అవునే దాసి, మనం
ఆ లింగాన్ని ఆ లింగాన్ని గంగ నీళ్ళతోటి కడుగుర్రి, ఆ లింగానికి రెండు పొట్లు పెట్టుర్రి, ఆ లింగానికి రెండు ఊదిబత్తీలు చెక్కుర్రి.
ఏ ఏడా
ఏడ సందుంటే ఆడ ఆ లింగం మీద రెండు కొబ్బరికాయలు అనాడు కొట్టే.
ఏ ఉండరా లింగం మీద కొడితే.
ఆయన కూడా సంప్రదాయం ఉన్నది, నా లింగం కాడ ఇన్ని కొడతారు అని.
దాసి, ఓ దాసి, మనం ఇక్కడ పూజలు కడతాం గాని ఎవడో పాడవాట గుల్ల పెట్టి ఎవడో జంగవాడు వచ్చిండా? ఇక్కడ ఎవడు పాడైనకి గడపని పట్టుకుని వచ్చిన కోపుల పని పోతావా?
ఓ ముండా గడపర కాదు, ఇది త్రిశూలం అంటారు.
ఇదేంది పూలు బొక్కనా?
వీళ్ళది పిక్క తినుడు లోపల తాగుడు మాల్యం అవుతాడు. ఒక్క నోట్లకెళ్ళి న్యూస్ కౌన్సిల్ ముచ్చటే అత్తలేదు.
మా బ్యాచే గారి తావు
రోత శంకు శంకు
గాలాడి కన్న తల్లి గలగల గంటనాదం గడి ఎందు పెట్టింది బొమ్మ శంకునాథం పెట్టైనా గాని మరి పాట పాట గుల్ల బయటికి వచ్చగాడ వచ్చిన బుచ్చగాడ వచ్చిన పరదేశ వచ్చిన పరదేశ వచ్చిన సంగవాడ వచ్చిండు కావచ్చు అని ఇన్ని రోజుల బట్టి పూజలు కడుతున్నా గానీ ఎందరో సంగం వల్ల వచ్చి మరి పేరు కానీ కిసొంటి సంగం అని ఎన్నడూ నేను చూడలేదు.
హాయ్ బేబీ. సుల్లే సుల్లే అలాగే ఉంటాడు సంగం.
ఈ సంగమాన్ని నేను చూడబోతాంటే మూడు పిల్లలు కనబడుతున్నాయి, బుడ్డ కోసులు కనబడుతున్నాయి. గానాడు కన్న తల్లి అగ్రమైన కోపానికి వచ్చి సంగమోడా సంగమోడా సంగమోడా.
అయ్యో
నీ బాంచాను
నీ మీద తుమ్మురా, ఇది సంఘం కులము, ఇది జాతి కులము, ఇక ఒక్కు కులము, అది కోటి కులము, ఇక బైలా కులము, అది బాయ్ కులము, ఇక తెలుగు కులము, అది కైవత్ కులము, ఇక కట్టా బట్టరా, ఇక బట్టలు లెక్కన, ఇక మూలి చర్మము, ఇక నువ్వు కట్టుకున్నావా, ఇక వేసుకొని మాలలు, ఇక మాలలు లెక్కన, ఇక మాకే కొచ్చలు, ఇక నువ్వు వేసుకున్నావా, ఇక కట్టా బట్టరా ఏమరా జంగమా, ఇక నీ మీద మన్నురా, ఇక ఎవడాల గుల్లల్లా, ఇక రాజన్న గుల్లల్లా, ఇక ఆడోళ్ళు పెళ్ళాలి, ఇక మగోళ్ళు పెళ్ళాలి, ఇక అటు ఇటుగా నల్లు, ఇక చక్కాలు పెళ్ళాలి, ఇక గుడ్డు నీ పెళ్ళమే, ఇక గుడ్డు నీ పెళ్ళమే, ఇక తొట్ట నీ పెళ్ళమే, ఇక మట్టు నీ పెళ్ళమే, ఈ బుడిది పిల్లలు, ఈ ముడ్డ గొస్తులు, గిల్లా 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 గిల్లా.
ఆగు రోత ఏంది నాకు ఏంది కొట్టుకున్నాడు? ఓ దేవుడు, పడ్డప్పుడు ఆ బల్లకు కింద జానెడు మొలుండే ఉండే.
మంచి మంచి తీనించి మూలల వంగిపోయిన గీ మూలలు ఏం చేస్తారా? ఏ సంగవాడా, ఒక్కడికి ముందరికెత్త గుంజే కొత్త.
ఏం కొత్తావా?
నువ్వేం దాచేయక, అది కోపం మీద ఉన్నది, ఏది కోసినా వస్తుంది అవతో.
ఏ సంగవాడా, కుయ్యి అన్నవాడికి పిసికే సంత.
ఏం ఇస్తావా?
నువ్వు అత్తుకుండా లేవురా, అది కోపం మీద ఉన్నది, ఏం బిసుకినా విసుకుతావా తోడు.
ఎవరన్నా నమ్మద్దు కానీ జంగమోళ్ళ నమ్మద్దావా?
ఎట్లనవ్వా?
ఎందుకు నమ్మద్దంటే పట్టవాటీలు అత్తరి జంగమోళ్ళు
వా వా అట్లాగు వా వా
ఇస్తావు, నీ జుట్టు కూడా సగినప్ప కట్ట.
లొల్లి పెడితే ఆ ఉదికు సకినప్ప కట్టు, ఉదికు ఫుల్ బాటలు కట్టు, ఇటు దాక్కుంటాడు మింగుతా బిడ్డ.
ఆవురా సంగమాడ, మా దొరసాని అందం చూడలేక వచ్చిన ఆవురా నువ్వు? మా దొరసాని అందం చూడలేక వచ్చిన ఆవురా?
అవునా దాస్?
అవనీ అందం, అవనీ అందం పందులు నాక కదనే దీని
అదే జంగవాడా, ఎవరు నమ్మద్దంటే జంగమని ఎందుకు నమ్మద్దంటే పట్టవాటిలు అత్తడు అటు ఇటు చూస్తాడు, ఇంటికాడ ఎవరు చూసి అంపుల కాడ లొటాకలు ఎత్తుకొని పోతావు కదరా జంగవాడ.
అంటే ఇప్పుడు నేను ఎండికొండ నుంచి భూలోకం వచ్చింది,
ఆ లోటాకు ఎత్తుకపోయేదానికే.
మీ ఏరుగబోయే లోటెత్తుకపోతుంది కదా.
అది ఆ లోట ఈ లోట కాదు, లోట అంటే లోట, మూరెడు ఉండే లోట. ఆ లోట పట్టుకొని మేము నలుగురం ఒక్క దగ్గరికే పోదు.
ఆ పేన కలుసుతో బగ్గ దూరం దూరం కూర్చుండద్దు, వాసన వస్తుంది. ఆ మధ్యలో లోట పెట్టి బతుకమ్మ అన్నట్టు లోట చుట్టూరు కూర్చోవాలి.
మరి ముచ్చటిన పడద్దా?
ఇళ్ళ గిదలుగా రోత ముండలు మోపైరంతా. గింత కోపమాయే, గింత కొంచెపుతనమాయే. పుల్లకు నిజంగా ఎక్కతక్క పిలగన్లను ఇచ్చిన కానీ పోరడు ఇటు వేయినా ఇటు వేయినా పిసుకు బొంద పెడతారు ముండలు. అవునా కాదా? కొంచెం దాన్ని కొంగు పడితే మంచిని మానం పోయినట్టు.
అది కొంచెం నాకు ఎందుకు ఇచ్చావు?
ఆ ముదుగలు తెలుస్తుంది కొంచెం దాని తాత తెలియదు. నా అయ్యా నువ్వెన్నక్కల్లా బోర్ల పడ్డావో, నువ్వు సామాన్య పని కాదు బిడ్డ.
బిడ్డ మల్లె పువ్వులని ముఖము తెలుపున్నది, గులాబీ పువ్వుల నువ్వు కట్టుకున్న చీరంచు ఎరుపున్నది, కానీ నీకు దున్న పోతోలే గింత పలుపెందుకున్నది బిడ్డో. అవునా కాదా? దీనికి బుద్ధి వచ్చినట్టు ముచ్చట చెప్పంది వెనుకకు మరిపోతే పొద్దుగాల శంకరుడు వచ్చిందని ఎవరు నమ్మరు. ఏసి ఆడలతోటి మాట్లాడట్టు కాదు, ఆడు శంకరుడు ఎత్తైతాడు అంటారు. దీనికి బుద్ధి వచ్చేటట్టు చెప్పే పోవాలి బిడ్డ. శతపత్రాలంటే తామర కమలముల పుట్టింది లక్ష్మీదేవి భర్త విష్ణుమూర్తి కన్న కొడుకు మన్మధుణ్ణి భస్మం చేసింది.
తామర కమలం, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, మన్మధుడు, శంకరుడు, పార్వతి, వినాయకుడు, ఎలుక, పిల్లి, కుక్క.
శంకరుని భార్య పార్వతీదేవి కన్న కొడుకు వినాయకుని వాహనం ఎలుకకు వైరి, పిల్లికి వైరి, గా కుక్కల మరుగుతావు నా బిడ్డో, నీకేం పుట్టింది నా బిడ్డ?
నీకేం
ఆటు బాంచ రెక్కతక్క అవుతాయి కాళ్ళు కాళ్ళు.
ఏంటి?
ఓరి అయ్యయ్య బిడ్డలు, అయ్యయ్య బిడ్డరా, దయగల బిడ్డలో, బిడ్డరో బిడ్డరా, పాడుబడ్డ గుల్లరా, నా బిడ్డ నా బిడ్డ పాడుబడ్డ శివశంభుని గుళ్ళల్లో పూజలు కడుతున్నావు.
అయ్యో బిడ్డరా, దాయి దాయి బిడ్డరా, దాయగల బిడ్డరా, బిడ్డరా బిడ్డరా, పాడుపడకులా.
భైరవ కనికే అల్లబడి శివశంభుని గుళ్ళల్లో పూజలు కడుతున్నావు బిడ్డ. ఊరెక్కడ పల్లెక్కడ కన్నోళ్ళెవరు కొన్నోళ్ళెవరు నేగ చూడొచ్చిన జంగమయ్య వలుకుతుంటే ఓరి అయ్యా ఓ జంగమయ్యా జంగమయ్యా,
అయ్యో సంగమయ్యా సంగమయ్యా,
ఇన్ని రోజుల బట్టి జంగమా తండ్రి, ఇన్ని రోజుల బట్టి ఎంతో మంది యోగులు వచ్చిర్రు, మునీశ్వరులు వచ్చిర్రు, పీఠాధిపతులు వచ్చిర్రు, గాని నన్ను మందలిచ్చిన మహానుభావుడే లేడు.
ఎన్ని రోజుల పట్టే సంగమా.
అయ్యా ఎక్కంచే వచ్చినవ తండ్రి, నీ ఉబిది రేఖలు నీ గంటలు నీ కనసూలాల చూస్తుంటే ఫలమిచ్చే నేరువ నీ దగ్గర ఉన్నట్టే అనిపిస్తున్నదే. నాకు ఇచ్చే ఫలము నువ్వే ఇయ్యాలే, ఇచ్చే ఫలము నువ్వే ఇయ్యాలే తండ్రి.
ఇచ్చే బలము వెయ్యాలి, ఇచ్చే బలము వెయ్యాలి. ఏ ఏ
కాదు లేదంటే మనమంత బండ తీసుకొచ్చి నీ పాదాలు అక్కడ పెట్టుకుని తల గుద్దుకొని సత్తనంటున్నది బిడ్డో.
ఏ ఏ
ఫలమీయ
సత్తనయ్యా, సత్తా సచ్చి పీకుడే సత్తా.
సచ్చినాక నీకు నలుగురు ఐదుగురు పుడతారు పొల్లగాళ్ళు.
అంటే సాగమంటానా?
ఊరు ఇంత పెద్దగా ఉన్నది మైలారం ఊళ్ళో నువ్వు ఒక్కదానికి తెస్తే ఊరు వెళ్తే అవుతా అదే, చెర్లకెళ్ళి చెమ్మడని నీళ్లు తెస్తే చెరువు వెళ్తే అవుతా అదే. ముత్యమంత కట్టమత్త అయిపోయి నిజంగా అవతోడు ఆడోళ్లకు ముత్యమంత కట్టమత్త అయిపోయి లచ్చక్క సుఖం వచ్చినప్పుడు ఒక్కనా సమితి దత్తనన్నది ఎందుకో.
గప్పుడు ఆడికేస్తావా?
నా బిడ్డ నా బిడ్డ నువ్వు సత్త జంగమయ్యా అంటే నువ్వు దావనిచ్చేటోడు వాడు. ఆయన అది ఎందుకు కట్టుకున్నట్టు షాట్ వేసుకుంటే అయిపోయికు కదా. నా బిడ్డ నా బిడ్డ ఇవాళ ఈ రోజు పాడుపడ్డ శివచెప్పని గుల్లల్లా నువ్వు సత్త జంగమయ్యా అంటే నువ్వు దావనిచ్చేటోడెవడు, బతుకుతా జంగమయ్య పది కాలాల పాటు అంటే బతకనిచ్చేటోడెవడు. అమాస పదిహేను రోజులు, పున్నము పదిహేను రోజులు, రెండు గడితే నెల గడుతుంది. అంతలే మానవునికి కష్టాలు కొన్ని రోజులు, పిచ్చిదాన సుఖాలు కొన్ని రోజులు. కట్టవత్త ఏడవద్దు, సుఖమత్త నవ్వద్దు నా బిడ్డో.
లోకం మీద నీ ఒక్కదానికే ఉన్నది రంది, ఎవలకు లేదా రంది? ఉన్నోనికి ఉండి రంది, లేనోనికి లేని రంది. ఇంకొక అంతకు లేనోని పని అయ్యాం.
ఎందుకో
వాళ్ళకు బుక్కడ వాళ్ళకా కడుపు నిండా తింటుడు, కంటి నిండా నిద్రపోతుడు. బాంచ
మరి ఉన్నోళ్ళకి ఏం రాంది అయ్యా?
ఎప్పటికి రందే.
ఏం రాంది?
ఏం రందా? వానికి ఐదు ఇట్ట వస్తాయో పోతాయో, వీనికి పది ఇట్ట వస్తాయో పోతాయో. వాడు అసలే ఇద్దరు రాళ్ళు మొగలకు రేణుక ఎల్లమ్మ ఇబ్బందులు తప్ప ఎన్నడు దేవుడు కైలాసనాథుడు. తండ్రి నీకు దండం పెడతలే జంగమా. ఎన్ని బాధలు వచ్చినా మంచిదే, ఎన్ని నరక యాత్రలు వచ్చినా మంచిదే, తప్పకుంటున్నది కన్నది కడుపుగా ఉన్నావు అని పలికింది. సరే మంచిది బిడ్డ, వద్దు వద్దు అంటే నా మాట నీకు అర్థమైతలేదు. ఫలమతి ఇయ్యన్నా అవ్వ?
ఈమాను ఈమాను అవి సిగ్నల్ ఏమంటారు?
ఇయ్యన్నా ఇయ్యన్నా నీకు కాదు గీవెన్నే. ఆగో ఫలమేమంటే ఆమె చేయి ఆపుతుంది.
బుద్ధి లేదా
కాళ్ళ దగ్గరకు పెట్టుకా గొల కన్ను పోయి బిడ్డ, ఇప్పుడే నీ గర్భవాసం అందు కొడుకు బలం బిడ్డ బలం ఇచ్చిపోతున్నావు అన్నాడు దేవుడు. ఆగో సంఖ జోరులో కూడా చేతి పెట్టి ఖర్జూర ఫలాలల్ల కొడుకు ఆవుసు బిడ్డ ఆవుసు నింపి ఆగో అర్రమదేవ అయ్యల కుమారాజు దండివడూరో దేవుడు ఉన్నాడు, దండివడూరో దేవుడు ఉన్నాడు.
దండివాడు రాజేవుడు ఉన్నాడు, దండివాడు రాజేవుడు ఉన్నాడు.
ఓరి ఎంగిలలో బట ఓ దేవుడు, ఓరి బలమెత్త ఉన్నాడట నారాయణ.
ఆగిన లోపల ఓ దేవుడా పదవేద ఉన్నాడట నారాయణ.
ఆగు నవ్యక బలమట బలము నడిచిపోతుంది పోతున్నది.
నవ్వులక బలమట బలము నడిచిపోతుంది పోతుంది.
ఇక్కడనే ఉంటే నా బిడ్డ ఎండ అడుగుతావు, బంగారం అడుగుతావు, రాజ్యం అడుగుతావు. ఎవరు పక్క మట మటాన మాయమై దేవుడు ఓ ఎండి కొండకు పోత ఉన్నాడా పోత ఉన్నాడా. నా ఫలమీయంగా కొట్టురు కొట్టురంటే మైలారం ఉల్లెగొట్టే సప్పట్టే ఉల్లెగొట్టలేదు. సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అవుతుంది. అవినీతి కన్నం ఎక్కువైతుంది, నీతి కన్నం తక్కువ అవుతుంది. ఒగ్గు కథలకు అయిపోయినాయి. చెప్పేటోళ్ళు మంది ఎక్కువ అవుతున్నారు, వినేటోళ్ళు మంది తక్కువ అవుతుండ్రు. కలర్ టీవీల కాలం అయింది, కంప్యూటర్ యుగం అయింది. పెద్ద పెద్ద సెల్లులు చేతులకు వచ్చినాయి. అన్ననే ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్ బొమ్మలు అన్నీ కనబడబట్టే. పెద్ద పెద్ద టీవీలు గోడలకు వచ్చినాయి. గోడకేసిన కలర్ టీవీలల్లా సగం సగం బట్టలు వేసుకుని, మిడ్డీలు వేసుకుని, షెడ్డీలు వేసుకుని బొమ్మలు డీజే శాంతవా అని డాన్సులు చేస్తుంటే అరవై ఏళ్ళ ముసలిది, అరవై ఏళ్ళ ముసలోడు, ఇద్దరు ఆళ్ళ మొగలు టీవీల ముందర కూర్చుంటే బొమ్మలు చూసుకుంటా ముసలిదాని దవడలు ముసలోడు, ముసలోని దవడలు ముసలి దొత్తుకుంటా సప్పట్లు కొట్టే కాలం వచ్చింది.
ఓ చిట్టి
ఈ పై నిండా బట్టలు కట్టు అంటే ఎవరు కొట్టాలి? రామా అన్నా పుణ్యమే, అనంగా ఇన్నా పుణ్యమే. మళ్ళోసారి చెప్తున్నాం, పవిత్రమైన రామకార్యం జరగంగా ఎవరైతే ఘనంగా కొట్టమన్నప్పుడు కొడతారో అరవై ఏళ్ళ కింద చేసిన పాపాలు ఏమి లేకుండా కడిగినట్టు అవ్వాలి. ఇక కొట్టమన్న కోతులు వలె కొట్టక ఎవరైతే అత్తనే చూస్తారో పొద్దుగలటి వరకు వల్ల ఏళ్ళు ఇట్లున్న ఇట్లం అంకర ఏళ్ళతోటి ఇల్లుడు రాదు, ఆకిలుడు రాదు, బోలులో రాదు. వచ్చే చలికాలం ముక్కోటి శివుడ కిత్తంటి శంపకి ఇత్తంటి శంపకు ఆ బాధ రావద్దంటే మళ్ళీ చెప్తూ ఉంగరంగా కొట్టాలి. కైలాసనాథుడు బలమించిపోతున్నాడు. సగం మంది కొట్టలేరు. మళ్ళీ చెప్తున్నా, అందరూ కొట్టాలి. శివరాత్రి ఏడాదికోసారి వస్తుంది, సంక్రాంతి ఏడాదికోసారి వస్తుంది. ఆ తండ్రి పేరు మీద ఈ పండుగ మల్ల మల్ల రాదు. ఇయ్యలని తోడి ఆ తండ్రి పండుగ ఒడిసిపోతుంది కాబట్టి మళ్ళీసారి చెప్తున్నాం, ఘనంగా కొట్టాలి. అందరు కొట్టకూడదు, చేతులు ఉన్నోళ్ళే కొట్టురు, లేనోళ్ళు కొట్టకూడదు. ఏం కాదు. ఎవరైతే ఘనంగా సప్పట్లు కొడతారో కొట్టినోళ్ళ రోగాలన్నీ పొద్దుగాలని వరకు కొట్టనోళ్ళకు నిండు చుట్టుకోవాలి. ఎవరి పేరు మీద ఏం పాటు పడ్డదో. కైలాసనాథుడు ఫలమిచ్చిపోతున్నాడు. గడువు వచ్చినట్టుంది, రావలి ఎగబడి తట్టుకున్నారేమో. అంత ముందర చెప్తే ముందర కూర్చున్న వాళ్ళు మంచిగా కొట్టిర్రు, వెనక కూర్చున్న అక్కలు మంచిగా కొట్టిర్రు. కానీ ముసలి ముసలి ఆ సంతులు కొడతలేరు లేరు. కైలాసనాథుడమ్మా పలమోడి కట్టిండు పోతున్న బిడ్డ అని ఆనాడు మటమటాను వెళ్ళిపోయారు. ఇద్దరు రాలు మొగలు చూడు, ఫలము దొరికింది మాకు రంది లేదా అని లోగిళ్ళ బేడి గట్ల బయలుదేరుతున్నారు. ఓ రామా రామా.
గానాడు కన్న తల్లి ఏనాడు పాడబడ్డ శివాలయం గుళ్ళ లోపల పూజలు కట్టింది. భగవంతుడు వచ్చిండు, ఒక కొడుకు తోడ ఒక్క బిడ్డ బలం ఏనాడు ఓడి కట్టిండు. వేసుకున్న భర్తను వేసుకున్నది రావయ్య నాద మన కడుపు లోపల ఒక కొడుకు ఒక్క బిడ్డ బలం దొరికిందని భర్త తోడి చెప్పుకున్నది. ఓనాద ప్రాణేశ్వర, మన గర్భవాసమందు పిల్ల ఫలము దొరికింది కాబట్టి మన బండ్లను కట్టవయ్య నాద, మన రాజ్యం వెళ్ళిపోదాం, మన దేశం వెళ్ళిపోదాం అని ఎట్లా బయలుదేరి వస్తున్నారు భార్య భర్తలు. ఎట్లా వస్తున్నారు? బాలన దారిలో, ఏ బాల దారిలో, బాలన దారిలో, ఏ బాల దారిలో, బాలన దారిలో, బాలన దారిలో, ఏ బాల దారిలో, బాలన దారిలో, ఏ బాల దారిలో, బాలన దారిలో, బాలన దారిలో, ఏ బాల దారిలో, బాలన దారిలో, ఏ బాల దారిలో, బాలన దారిలో, బాలన దారిలో, ఏ బాల దారిలో, బాలన దారిలో, ఏ బాల దారిలో, బాలన దారిలో, బిరబిర బిర బావిల్లోకున్న మా బిడ్డల బాలన దారిలో, ఏ బాల దారిలో, బాలన దారిలో, ఏ బాల దారిలో, బాలన దారిలో, ఏ బాల దారిలో బాల నా దారిలో వాళ్ళు మోపి కట్టి నా సోదరు వాడెల్లరా
బాల నా దారిలో, బాల దారిలో, బాల నా దారిలో, దారిలో, బాల నా దారిలో,
ఏ బాల గట్టిన గొల్ల కూడా వెళ్ళరా బాల నా దారిలో, ఏ బాల దారిలో ఏ బాల దారిలో బాల నా దారిలో, ఏ బాల దారిలో, బాల నా దారిలో, ఏ బాల దారిలో, బాల నా దారిలో.
బాల నా దారిలో, దారిలో, బాల నా దారిలో.
ఇంటి తవలు పట్టుకొని ఇంటి బాటలు పట్టుకొని ఏనాడు భార్య భర్తలు వస్తున్నారు. వాళ్ళు వచ్చే రాకడ ఎవరు కన్నుల వస్తున్నారు నా తల్లులలో. వాళ్ళు వచ్చేటి రాకడ ఇంటి లోపల ఉండగా దాసివాళ్ళు కళ్ళవారు చూసిండ్రు. మా దొరును దొరసాని వస్తున్నారు. ఇప్పుడు మేము వేడుకొని వేడుకంతలు ఎత్తుకుందామంటే ఇంటి లోపల నేను ఒక్కదాన్నే ఉన్నా, నాతో ఆరుగురు అక్కలు ఉన్నారు. నా అక్కలు తీసుకొని పోతారా అని మరి ఒక్కదాన్నే కనబడుతున్నా. అవును ఉన్నావే అక్కు.
ఓ ఓ ఓ
అబ్బో ఓ అంటానావా బో అంటానావా?
సరిగ్గా చిన్నముండా
ఓ అన్నట్టు వాటది ఏం చేస్తానావా ఇంటి లోపల?
ఇప్పుడే బట్టలు చేసి బాత్రూంలో కూర్చున్నా అంటాను.
దానికి డోర్ ఉన్నదా?
నేనన్న మూతి పెట్టి చూసింది, లేనిదే కూర్చుంటా అంటోరు లేనిది. వద్దురా వద్దురా అనంగా కొన్నారు చేసుకున్న ఒక లంకంత కొంప కట్టిండు.
ఎక్కడ కట్టిండు?
మెయిన్ ఎక్స్వే హైవే డాంబర్ రోడ్, ఇంటి ముందరికెళ్ళి పాడు పడుతుంది, మూల బల్బు కక్కనే పాడు పడుతుంది. వద్దుల్లా వద్దుల్లా అంటే పిచ్చిదాన్ని నీకేం తెలుసు, తువ్వకుంటే రాను రాను రేటు బాగా వస్తుంది. లంకంత కొంప దింపిండు. అయితే అది అయ్యా ఉన్నదో లేదో మత్తు కోరుచుకుంటా కానీ మన కొంపకు అదొక్కట్లేదు, అదోటి కట్టి అదోటి కట్టి అదోటి కట్టి
ఏంటిదే
అనంగా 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 బాత్రూమ్ ఓపెన్ చేసి, అయ్యా దీనికి అది లేదు, ఒకటి పెట్టి ఒకటి పెట్టి ఒకటి దానికి డోర్ లేదు అంటే డోర్ పెట్టి అన్న.
ఏంటిదే?
అనంగా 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 డోర్ పెట్టించి ఆ బాత్రూంలో మన్నెత్తిపోతూ ఆ డోర్లో దుమ్మెత్తిపోతూ దిక్కుమల్లె ముండకొడుకు జాగా దిక్కులేదని పోషమ్మ గుడోలే అన్నది అన్ననే దింపిండు మొత్తం అంత బాత్రూమ్. ఓ ఓత్తివై మనిషి.